కావ్య మనసు మారి ఆమె అబార్షన్ చేయించుకునే వరకు కళావతి చేత్తో ఏమిచ్చినా తీసుకోకూడదని దుగ్గిరాల ఫ్యామిలీ నిర్ణయించుకుంటుంది. ఉదయాన్నే కావ్య పూజ చేసి వచ్చి ప్రసాదం ఇస్తూ ఉండగా ఎవ్వరూ తీసుకోరు. అయితే పెసరట్టు, ఉప్మా, వడలు, పూరీలు మొత్తం నేనే తినేస్తాను అని కావ్య అనడంతో ఇందిరా, ప్రకాశం టెంప్ట్ అవుతారు. దాంతో అపర్ణ వాళ్లను కంట్రోల్ చేస్తుంది. వాళ్ళు వద్దు అంటున్నారు కదా, మాకు పెడితే మొత్తం తినేస్తాం అని కావ్యతో రుద్రాణి, రాహుల్ అంటారు. కుటుంబ సభ్యులు చాలా కోపంగా ఉండడంతో మీరు తగ్గే వరకు నేను కూడా తగ్గేదే లేదు అని వెళ్లిపోబోతూ కావ్య ఉన్నట్లుండి కళ్ళు తిరిగి పడిపోతుంది. తొలుత ఆమె నాటకాలాడుతోందని ఎవరూ పట్టించుకోరు. అయితే ఎంతకీ కావ్య లేవకపోవడంతో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా టెన్షన్ పడుతుంది. ఇంతలో రాజు వచ్చి కళావతిని ఆసుపత్రిలో చేరుస్తాడు. బీపీ ఎక్కువ కావడం వల్లే ఇలా జరిగిందంటుంది డాక్టర్. కావ్యను కాపాడుకోవాలంటే అబార్షన్ ఒక్కటే మార్గమని ఇందిర చెప్పడంతో రాజుతో పాటు కుటుంబం మొత్తం ఓకే అంటుంది. కావ్య స్పృహలో లేనప్పుడే అబార్షన్ చేయమని డాక్టర్ని కోరగా ఆమె ససేమిరా అంటుంది. ఇంతలో కావ్య రిపోర్టు చేసిన డాక్టర్ ఇకపై కళావతికి ఏం జరగదని, ఆమె హ్యాపీగా బిడ్డను కనొచ్చని చెప్పడంతో దుగ్గిరాల ఫ్యామిలీ సంతోషిస్తుంది. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా జరిగింది. ఇక అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ ఎనిమిది వందల అరవై రెండవ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. కావ్యకు ప్రమాదం తప్పిపోవడంతో దుగ్గిరాల కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటుంది. నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే టైంకి టాబ్లెట్స్ వేసుకోవాలి, జ్యూస్ తాగాలి అని జాగ్రత్తలు చెప్తారు. భార్యను తీసుకుని రాజ్ బెడ్రూంలోకి వెళతాడు. ఇంట్లో వాళ్ళకంతా నాకేదో అయిపోతుందని కంగారు పడ్డారు కదా అని అంటుంది కావ్య. మొదటిసారి ఈ విషయం తెలిసినప్పుడు ఎంతలా భయపడిపోయారో మీరు చేస్తున్న ప్రయత్నాలే చెప్తున్నాయి అని అంటుంది. నా కోసం మన బిడ్డను కనొద్దు అనుకునేంత ప్రేమ ఉందా అని రాజుని ప్రశ్నిస్తుంది కావ్య. మీరు మొండిగా ఎందుకుంటున్నారా అని నాకు చాలా కోపం వచ్చింది. అలిగి పుట్టింటికి వెళ్ళిపోయినా నన్ను కాపాడడం కోసం వెతుక్కుంటూ మా ఇంటికొచ్చారు. నా కోసం రోడ్డు మీద కూర్చున్నారు. ఇంటి పరువును కూడా పక్కన పెట్టారు అనంటుంది కావ్య. ప్రమాదం నుంచి బయటపడ్డారని ఇప్పుడు మీ గుండెల్లో ఉన్న బాధ తీరిపోయిందా అని అడుగుతుంది. మీరు చేసిన ప్రయత్నాలకు ఆ దేవుడే కరిగిపోయి నన్ను బతికించినట్టుగా ఉన్నాడు అనంటుంది. నాతో పోరాడాల్సిన పనిలేదు, కొన్ని నెలల్లోనే మన వారసుడు వస్తున్నాడు అనంటుంది కావ్య. మీ అమ్మ బ్రతికుంటే తనొక ఫైటర్ అని చెప్తాను అంటుంది కావ్య. డాక్టర్ గుడ్ న్యూస్ చెప్పగానే సంతోషంతో పొంగిపోతారనుకుంటే ఇంత డల్లుగా ఉన్నారేంటి అని అడుగుతుంది. అబద్ధం ఎందుకు చెప్పావు, డాక్టర్ చేత ఎందుకలా చెప్పించావు అని నిలదీస్తాడు రాజ్. మీరు డాక్టర్తో రూంలో మాట్లాడేటప్పుడు నేను స్పృహలో లేను కదా అంటుంది కావ్య. నేను గదిలో డాక్టర్తో మాట్లాడిన విషయం నేను నీకు చెప్పలేదు కదా అనంటాడు రాజ్. నువ్వు డాక్టర్తో మాట్లాడేటప్పుడు నేను విన్నాను అనే రాజ్ అనడంతో కావ్య షాక్ అవుతుంది. దాంతో రాజ్ జరిగింది గుర్తు చేసుకుంటాడు. నా ప్రాణం ఎప్పుడు పోతుంది అని డాక్టర్ అడుగుతుంది కావ్య. నేను పోవడం ఖాయం, మీరు నా మీద జాలి పడద్దు, నా పరిస్థితి ఏంటో చెప్పండి అని అడుగుతుంది డాక్టర్ని కావ్య. ఈ రోజు కూడా మళ్లీ టెస్టులన్నీ చేశాం. గర్భసంచిలో ఎలాంటి మార్పు లేదు, ఏ డెవలప్మెంట్ లేదు. నెల క్రితం నువ్వు ఒప్పుకుని ఉంటే అబార్షన్ చేసే అవకాశం ఉండేది, కానీ ఇప్పుడు ఆ అవకాశం కూడా లేదని చెప్పడంతో రాజ్ షాక్ అవుతాడు. దాంతో కావ్య చాలా మంచి మాట చెప్పారు డాక్టర్, thanks అని అంటుంది. అబార్షన్ చేయించి నన్ను కాపాడుకోవాలని నా భర్త ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఆయన్ని చాలా బాధ పెట్టాను. ఈ రోజుకి నాకు అబార్షన్ చేయించాలని, నన్ను కాపాడుకోవాలని చూస్తున్నారు. కానీ మీరు ఆ అవకాశం కూడా లేదని చెప్పారు కాబట్టి ఇక ఏ ప్రయత్నమూ చేయరు. నా బిడ్డను కనడానికి అడ్డు చెప్పరు అని అంటుంది కావ్య. అయితే మీరు నాకు సాయం చేయాలి. నేను చనిపోతానని మా అత్తింటి వారు దినదిన గండంలా బ్రతుకుతున్నారు. నేను బిడ్డను కనేంత వరకు వాళ్ళంతా నన్ను జాలిగా చూడ్డం నాకు నచ్చడం లేదు. ఇకపై నాకే సమస్య లేదని, నా ప్రాణానికి ఏ ప్రమాదం రాదని, నేను నా బిడ్డ క్షేమంగా ఉన్నామని చెప్పాలంటూ కావ్య డాక్టర్ని బ్రతిమలాడుతుంది. అందుకు డాక్టర్ ఒప్పుకోదు. నా భర్త కోసం నాకీ సాయం చేయండి అని డాక్టర్ అడగడంతో చివరికి డాక్టర్ సరేనంటూ ఒప్పుకుంటుంది. ఈ నిజం ఇంట్లో వాళ్ళకి చెప్పొద్దని రాజుకి చెబుతుంది కావ్య. బిడ్డకు జన్మనివ్వడం తప్పించి మనకు మరో దారి లేదు. ఆ నిజాన్ని చెప్పి ఇంట్లో అందరినీ ఏడిపించాలా అని అడుగుతుంది. దీనికి నేను ఒక ఎగ్జిట్ ప్లాన్ ఆలోచించాను. చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. నేను అబద్ధం చెప్పడం వల్ల ఇంట్లో వాళ్ళకి వారసుడు రాబోతున్నాడని, అందరూ ఆనందంగా ఉంటారని అంటుంది కావ్య. మీ అందరి చేతుల మీదుగా సీమంతం చేయించుకుని ఒక బిడ్డకు ప్రాణం పోసి మీ అందర్నీ ఆనందంగా ఉంచడం కంటే నాకు కావాల్సింది ఏముంటుంది అని కావ్య అంటే, నువ్వు లేకపోతే నాకు జీవితమే లేదు, నీ జ్ఞాపకాలతో ఎలా బ్రతకగలను అంటాడు రాజ్ బాధగా. కావ్య గురించి ఆలోచిస్తూ గార్డెన్లో బాధపడుతూ ఉంటాడు రాజ్. భర్తను నవ్వించి గోరుముద్దలు తినిపిస్తుంది కావ్య. బీరువాలో ఉండాల్సిన నెక్లెస్ కనిపించకపోవడంతో రాహుల్ పై మండిపడుతుంది స్వప్న. మర్యాదగా నా నెక్లెస్ నాకు తీసుకొచ్చిచ్చేయ్ అని స్వప్న అంటుంటే, అసలు బీరువాలో పెట్టిన సంగతే నాకు తెలీదు, ఇలా ప్రతిసారి నా మీద నిందలు వేస్తే నాకెంత అవమానం అని అంటాడు రాహుల్. ఇరవై నాలుగు గంటల్లో నా నెక్లెస్ నాకు తీసుకొచ్చి ఇవ్వకపోతే నీ తాళిని నీకే కట్టి ఉరివేస్తాను అంటూ వార్నింగ్ ఇస్తుంది స్వప్న. ఉదయాన్నే నిద్రలేచి యోగా చేస్తుంది కావ్య. అది చూసిన రాజ్ తన భార్యతో కలిసి చేస్తాడు. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.